ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరీ రవీందర్ గౌడ్, గిద్దే రామనరసయ్య కళాబృందాలు మన గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే హాజరైన ప్రజానికానికి కళాభివందనాలు తెలియజేస్తూ ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలను అనునిత్యం ప్రతిరోజు ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా కీర్తి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
రవణ సందనాలు ఎన్నెల రండి పోదాము రెండో వెన్నెల. రవణ సందనాలు
వెన్నెల రండి పోదాము రెండు వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండో వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండు వెన్నెల.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చింది, ప్రతి ఒక్కరూ కదలి రండి, ప్రగతికి బాటేద్దాము.
వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండో వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండు వెన్నెల.
దరఖాస్తుదారు పేరు ఆధారు నెంబరుతో రేషన్ కార్డుంటే చాలు, కుటుంబ వివరాలు తెలుపు.
వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండో వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండు వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండో వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండు వెన్నెల.
ఇంపైన పాలనంట ఇల్లు లేని పేదలకు ఇళ్లను కట్టిస్తారంట, గృహజ్యోతి పథకమంట, ఉచితంగా కరెంట్ అంట.
వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండో వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండు వెన్నెల.
మహాలక్ష్మి పథకంతో బస్సు టికెట్ లేదంట, 2500 ఆర్థిక సాయం అంట.
వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండో వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండు వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండో వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల రండి పోదాము రెండు వెన్నెల.
రండి పోదాము రెండో వెన్నెల. రండి పోదాము రెండో వెన్నెల.